హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా చాలా కాలంగా పెన్షనర్లు అయితే చాలా కాలంగా అయితే పోరాడుతున్నారండి. వారి యొక్క కమ్యూటేషన్ వాల్యూ ఆఫ్ రికవరీ పీరియడ్ని అయితే తగ్గించాలి అని చెప్పి చాలా కాలంగా అయితే ఈ విధంగా కోర్టులో చాలా వరకు కూడా కేసులు కూడా నమోదయ్యాయండి. ఈ నేపథ్యంలోనే సుప్రీంకోర్టు ఒక సంచలన తీర్పు అయితే ఇచ్చింది. అంటే కమ్యూటేషన్ వాల్యూ ఆఫ్ రికవరీ పీరియడ్ని అయితే తగ్గిస్తూ copy అంటే తీర్పునైతే ఇచ్చిందండి. దానికి సంబంధించిన copy కూడా వీడియోలో చూపించడం జరుగుతుంది. వీడియో అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈ మధ్య కాలంలో కమ్యూటేషన్ రికవరీ నిలుపుదల చేయాలని చెప్పి పూర్తి వివరాలతో పంజాబ్ హైకోర్టులో విశ్రాంత ఉద్యోగి అయినటువంటి స్టూడె సూపరింటెండెంట్ జిందాల్ గారు అయితే కేసు వేయటం అయితే జరిగిందండి. వివరాలను పరిశీలించినటువంటి గౌరవ హైకోర్టు జిందాల్ గారికి అయితే ఈ విధంగా స్టే అయితే ఇవ్వటం అయితే జరిగిందండి. అయితే దీనికి సంబంధించి ఆ యొక్క హర్యానా ప్రభుత్వం జిందాల్ గారికే కాకుండా ఆ జిందాల్ గారికే తీర్పు అనుకూలంగా రావటంతో హర్యానా ప్రభుత్వం వారికి ఒక్కరికే కాకుండా అందరికీ కూడా రికవరీపై స్టే అయితే ఇచ్చారండి. వాటి వివరాలు కూడా ఇప్పుడు మనమైతే తెలుసుకుందాం. ముఖ్యంగా హర్యానా రాష్ట్ర ప్రభుత్వం మెమో నెంబరు ఒకటి పదహైదు ఇరవై నాలుగు పదహారు ఏడు ఇరవై నాలుగు విడుదల చేశారండి. ఈ యొక్క ఆర్డర్స్లో పదవి విరమణ చేసి పది సంవత్సరాలు పూర్తయిన వారు మరియు ఆ పైన పూర్తయిన వారికి వారికి కమ్యూటేషన్ రికవరీ నిలుపుదల చేయాలని చెప్పి ఆర్డర్స్ అయితే ఇచ్చారండి. ఈ యొక్క ఆర్డర్స్లో కోర్టుకు వెళ్ళినటువంటి జిందాల్ గారితో పాటు మిగిలిన pensioners అందరికీ కూడా వర్తిస్తుందని చెప్పి తెలియజేశారు. ఇక ఉత్తర్వులను పరిశీలించాలండి. స్టే ఆర్డర్ తొలగించే వరకు కూడా రికవరీ నిలుపుదల చేయాలని అయితే పేర్కొన్నారు. అయితే ఈ యొక్క ఉత్తర్వులు దేశవ్యాప్తంగా కూడా పదవీ విరమణ చేసిన వారందరికీ కూడా శుభసూచకము. కమ్యూటేషన్ రికవరీ పది సంవత్సరాలు ఎనిమిది నెలలతో పూర్తవుతుందండి. కానీ ప్రభుత్వాలు పదహైదు సంవత్సరాలు రికవరీ అయితే చేస్తున్నారు. దీనిపై హర్యానా కోర్టు ప్రభుత్వం కోర్టుకు వెళ్ళిన వారికే కాకుండా అందరికీ వర్తించేట్టుగా ఇవ్వటము గౌరవ కోర్టు వారు మానవతా దృక్పథంతో ఇచ్చినటువంటి ఆర్డర్స్గా మనము సంతోషించాలండి. ఈ యొక్క ఉత్తర్వులు హర్యానా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే వర్తిస్తాయి. కానీ మన ఆంధ్ర pensioners కూడా సంఘాలు చాలా కాలంగా ఈ సమాచారాన్ని అంతా కూడా సేకరించి అధికారులు మరియు సంబంధిత మంత్రుల దృష్టికి అయితే తీసుకెళ్లాలండి. అలాగే న్యాయ సలహాలు కూడా తీసుకొని అవసరమైతే కోర్టులో పిటిషన్ కూడా వేయాలి. అందువలన అంటే వేలాది మంది విశ్రాంత ఉద్యోగులు ఈ కమ్యూటేషన్ అదనపు రికవరీ వలన లక్షల రూపాయలు అయితే నష్టపోతున్నారండి. రాష్ట్ర పెన్షనర్ల సంఘాలు కమ్యూటేషన్ రికవరీ పైన దృష్టి పెట్టవలసిందిగా వేలాది మంది పెన్షనర్లు అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. అయితే త్వరలోనే దీనికి సంబంధించి మన యొక్క ఏపీ pensioners కూడా ఇది వర్తింపజేయాలని చెప్పి భావిస్తున్న పరిస్థితి అయితే ఉంది. త్వరలోనే ఖచ్చితంగా ఏపీలో కూడా ఇలాంటి స్టే అయితే ఇవ్వటం జరుగుతుందండి. అయితే హర్యానా ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ యొక్క స్టేని అయితే గమనించండి. ఈ విధంగా అయితే ఉందండి. ఈ విధంగా అయితే కోర్టు అయితే వారికి హర్యానా ప్రభుత్వం కోర్టు అయితే గౌరవ కోర్టు ఈ విధంగా జిందాల్ గారికి ఇచ్చినటువంటి copy అండి ఇది. ఒక్కరు కేసు వేయటం వల్ల మొత్తం అందరికీ కూడా హర్యానా ప్రభుత్వం మొత్తం అంద ఉద్యోగులకి కూడా ఈ యొక్క రికవరీ కమ్యూటేషన్ రికవరీ అయితే స్టే విధించడం అయితే జరిగింది. కాబట్టి ఈ విధంగా ఏపీలో కూడా త్వరలోనైతే రాబోతున్నట్టు సమాచారం అండి. దీనికి సంబంధించి ఏపీలో కనుక వచ్చినట్లయితే పెన్షనర్లందరికీ భారీ ఊరట అయితే లభిస్తుందని చెప్పుకోవాలి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.